రెండు లావు ఇక్కడ
ఏం చేస్తారు మీరు?
జామకాయలు.
చెట్టు చూస్తే చిన్నగా ఉంది, కాయలు వచ్చినాయి కదా.
చెట్టు మంచిది.
ఎల్లుండికి మంచిగా వస్తారు.
ఇంకా ఇగో ఈ మూడు నెలలు సంతోష, మూడు నెలలు అన్నీ చాలా స్వీట్ ఉన్నాయి.
తీయగా ఉన్నాయా? తిన్నారా ఒకటన్నా? తిన్నారా? బాగున్నాయి కదా.
చాలా స్వీట్ ఉన్నాయి.
ఇక అక్కడ కూడా ఉన్నాయి, ఇక పిలుస్తుండు బావ. మొత్తం జామకాయలు హార్వెస్టింగా?
చెట్టు మొత్తం చూడ దగ్గరికి సంతోష ఇదురు ఏమంటారు
వస్తావారా అన్నారు.
తెలియదు, అందుకే అంటున్నా నేను.
కవర్ తెచ్చిపోతుంది.
సంచి
ఇవి తెంపనా వద్దా జాంకాయలు? దూర దూరం ఉన్నాయి.
తెంపేది కాదా, నా చెట్టు వంగిపోతుందిగా.
అన్నీ పెట్టు మళ్ళీ తిన్ను, తీయగుంది.
ఇది అమృతంలా ఉంది,
తెంపనా వద్దా? కావచ్చా అవి?
చెట్టు పెరిగిపోతుంది.
నేను తింటే సంగతి
కాయలు సలాభైతే ఇవి
ఇక్కడ ఉన్న చెట్టు కూడా బాగానే అయినాయి. చెట్టుకో కాయ తింటున్నాను, బాగున్నాయా?
పోతోళ్ళని ఆటోలో పంపించాలి ఎల్లుండి. అయితే
తెంపుతున్నావా ఇవి?
నెలైతే అన్నీ అవుతాయి.
తెంపలేను, మంచి మంచిగా ఉన్నాయి. ఎల్లుండి వరకు మనం వచ్చే మూడు రోజుల వరకు మంచిగా అవుతాయి.
మూడు రోజుల తర్వాత వచ్చేది ఉందా వీడికి, అప్పుడు తెంపుదాము రే.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఘోరంగా మామూలు కాయలు జామకాయలు చెట్లు ఇరిగిపోతారు కాసినాయి.
ఉల్టా పల్టా
అన్నీ తెంపినావా ఇప్పుడు?
ఇవన్నీ తెంపినాయి. ఇంకా ఆడ కొన్ని ఉన్నాయి, ఇంకా ఇటు ఉన్నాయి చిన్న చిన్న పిందెలు, అవి కాలేదు ఇంకా.
ఇంకొన్నాయిగా, ఇంకొన్నాయి.
ఇవి కూడా సరిగ్గా కాలే కానీ చెట్లు అన్నీ వంగిపోతున్నాయని తెంపుతున్నాం. చెట్టు మొత్తం వంగిపోతుంది వేటుకు. చూడండి ఫ్రెండ్స్, సపోటా పాలు వస్తున్నాయి, పాల సపోటా.
తెంపినా పాల సపోటాలు ఇవి స్వీట్ ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, చాలా స్వీట్ ఉంటాయి. మక్కాలే గడ్డిల వరిగడ్డల మక్కాలే.
ఏంది పాలు?
సపోర్ట్లు ఎందుకో అది మా ఖండం ఎందుకు మా మక్క పెట్టాలి మక్క పెడతారు ఎందుకు?
చెట్టు మీద కూడా మక్కుతాయిగా. సపోటా పాలు కారుతుంది కదా తెంపితే.
సపోటా పాలు కారుతుంది,
ఇవి స్వీట్ ఉంటాయి.
పాల సపోటా. చూడండి ఫ్రెండ్స్, చాలా స్వీట్ ఉంటాయి. మక్కాలే గడ్డిల వరిగడ్డల మక్కాలే.
ఏంది పాలు?
సపోర్ట్లు ఎందుకో అది మా ఖండం ఎందుకు మా మక్క పెట్టాలి మక్క పెడతారు ఎందుకు?
చెట్టు మీద కూడా మక్కుతాయిగా. సపోటా పాలు కారుతుంది కదా తెంపితే.
సపోటా పాలు కారుతుంది. ఫస్ట్ గుట్టల్లాగా చింత చెట్టు పెట్టుకున్నాం చూడండి ఫ్రెండ్స్, చింత చెట్టు
అట్నే బ్యాగ్ తీసుకుని మనము.
ఎగురు వచ్చింది.
ఎగురు వచ్చింది గుట్టల్లాగా చింత చెట్టు గిట్ట.
ఉన్నాయా బావ దీనికి రేగిపళ్ళు?
మండు ఉంది, రేగు మండు ఉంది. ఉన్నాయి వంకాయలు తెంపురు మెల్లగా. వంకాయలు అయిపోయినాయి, సపోటాలు అయిపోయినాయి, వంకాయలు కాడుకోతాం ఫ్రెండ్స్, కూరగాయలు కాడుకోతున్నాం ఫ్రెండ్స్.
పండ్లు అయిపోయినాయా?
పండ్లు అయిపోయినాయి, కూరగాయలు కాడుకోతున్నాం ఫ్రెండ్స్.
రేగిపళ్ళు, సపోటాలు, జామకాయలు,
రేగు పండ్లు, సపోటాలు, ఆ చెర్రీ,
చెర్రీస్, మల్బెర్రీ.
మల్బెర్రీ ఇప్పుడు ఇవాళ తెంపిరు ఎల్లుండి ఎర్ర ఉంచు, ఎర్ర మరీ కచ్చకాయలు తెంపకరి. చూడండి ఫ్రెండ్స్, కూరగాయలు తెంపుతున్నారు మొత్తం. టమాటాలు, వంకాయలు, బీరకాయలు. సంచి నింపిరా?
నిండింది.
సంచే ఉందిగా.
ఇది అగా
నీళ్ళ బాటిల్ పెట్టుకొని కూరగాయలు తెంపుడు తెంపుడు. ఆడికెళ్ళి వస్తారు కొనకెళ్ళా
ఆ లాస్ట్ నుంచి తెంపుకుంటూ వస్తున్నాము. పండ్లు అక్కడ వేరే బ్యాగులు ఉన్నాయి.
పండ్లా? ఓన్లీ కచ్చకాయలు కచ్చకాయలు దాంట్లో వేసినారు దూర దూర.
పండ్లు పండ్లు ఒక దాంట్లో పెట్టినాం.
ఎండ కొడుతుందా?
బాగానే.
ఎండ.
అంత ఎక్కువ ఏం లేదు.
ఇవి ఏం వంకాయలు? నల్ల వంకాయలా?
పొడు వంకాయలు ఏమంటారు తింటానాక?
నల్ల పొడుగు వంకాయలు. పొడుగు వంకాయనే, ఇంకేమంటారు, ముళ్ళు వంకాయలు.
ఇది ఏమో దీని పేరు ఉంటుంది,
ఏం పేరు ఉంటుంది?
కళ్యాణి వంకాయ.
కళ్యాణ్ కళ్యాణ్ వంకాయలు.
అది దీని పేరు ఉంటుంది. మొత్తం చెట్టు
ఇది చిక్కుడుకాయ చెట్టు, పిందెలు పడ్డాయి చిక్కుడుకాయ.
బాటిల్ అలానే వేసుకో, మళ్ళీ మర్చిపోతాం.
ఆనకాయలు కూరగా అయిపోయినాయి. కాకరకాయలు కూడా కాకరకాయలు తెంపినాను. కాకరకాయలు ఉన్నాయా? రెండు మూడు చిన్నవి తెంపనా? కాకరకాయలు తెంపనా? చిన్నవి తెంపిరంట కాకరకాయలు అప్పుడు కాకరకాయలు తెంపిరా?
తెంపలే తెంపు ఉన్నాయా?
రెండు మూడే ఉన్నాయి తెంపను. దాన్ని చాలా ఉంటే తెంపుదామని.
తెంపు ఇక రెండు మూడు అయినా.
రెండు రెండు కిలోలు పెడతాయి అయిపో, మేము పెట్టలేము. మా వీడియో పడతాం, మళ్ళీ ఒక్కరు చూస్తారు కదా.
ఇదా నల్ల వంకాయలు ఎలా ఉన్నారు చూడు.
ఏమి మరిదేం అన్ని కానంది చూస్తున్నాం.
వంకాయలు గొల్ల గొల్లకి ఉన్నాయి.
గుత్తి గుత్తిగా ఉన్నాయి.
టమాటాలు మొత్తం అవతలుకునే చల్లకు.
తీగ అవతలిపోయినాయి. కాకరకాయలు కొన్ని, వంకాయలు వంకాయలు ఇంకా లోపల చాలా
లవలవన్నీ ఇచ్చిపెట్టినా మొత్తం నేను.
ఉన్నాయి.
లవలవన్నీ ఇచ్చిపెట్టి చిన్న చిన్న తెంపు.
చిన్నగా ఉన్నాయి ఎక్కువ.
పచ్చిమిర్చి అన్నీ.
టమాటాలు మొత్తం. ఉల్లినారు,
ఏకెళ్ళి తెంపుదాం?
పాలకూర, తోటకూర,
పాలకూర వేయనికి రాదని ఎల్లుండి కోసుకుందామా?
పాలకూర కానీ ఈ తోటకూర ఏం చేస్తారంటే
పైప్ మీద కూర్చున్నాము.
మెంతుకూర.
గట్ల
తోటకూర విక్తురా?
అయిపోయింది, అయింది అయితే తొడకు ఇంతనే ఇంకా.
ఇదే మరి.
తొడకు ఇంతే ఇంకా.
తోటకూర మొత్తం ఇది తోటకూర, పాలకూర, మెంతం కూరనా? మెంతం కూర, కొత్తిమీర, వంకాయ, టమాటాలు.
తోటకూర తీస్తున్నాం.
టమాటా ఇంట్లో ఏం బీకకరు మరి అయితే ఇంట్లో ఎండ ఏం బీకకరు. రేపు తీద్దాం మంచి ప- ఎర్రగా అయితే మంచిగా. ఎట్లా ఏం తెంపనీకి వస్తుందా మీకు? తెంపనీకి వస్తుందా?
కన్నా రా, మంచిగా
తెంపుతున్నాం.
ఆ.
వస్తుందా?
ఆ?
తెంపడమే ఇది, కొయ్యడం ఏం లేదు.
తెంపడం ఎందుకు రాదు,
ఆ.
ఏర్లతో ఏర్లతో.
వేర్ల నుంచి తెంపడమే. చూస్తున్నాం అయ్యిందా.
టమాటాలు, వంకాయలు, బీరకాయ అన్నీ అయిపోయినాయి. ఆ?
ఆకుకూరల కాడికి వచ్చినాం.
ఆకుకూరల కాడికి వచ్చారు ఇక, మంచిగా ఉందిగా. ఆ.
అయినాయి అయినాయి, పెద్ద పెద్ద చెట్లు పీకుతున్నాం.
కాకరకాయలు అన్నీ అయిపోయినాయి ఇక. ఇవి ఎక్కువ ఓడే ఇక హైదరాబాద్.
హైదరాబాద్.
ఉమ్. కొత్తిమీర
రేపు ఒకరోజు ఎంత తింటాం? అదే అంటున్నా నేను. మళ్ళీ
ఇట్లా కొట్టు.
బాగానే తెలుసు మీకు బాగానే.
ఏంటిది?
ఎట్లా కొట్టు మట్టి పడుతుందని.
ఏ తెంపితే ఇది ఎవరికైనా తెలుస్తుంది. మరి ఇక అన్నీ పంపక మరి.
నువ్వు కొన్ని వేసుకో.
ఇక మరి ఎల్లుండి ఆమె ఇడికి రాకున్నా ఆమెకు పంపకున్నా అయిపోతుంది.
కొన్ని వేసుకొని పంపిద్దాం.
చాలు, నాకేమో దొంకాయలు తోటకూర తీసుకో.